అందరికీ నమస్కారం. పాదరస శివలింగం ప్రాధాన్యతను గురించి తెలుసుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఉజ్జయినిలోని శిప్రానది సుందర తీరాన గల నరసింహఘాట్ సమీపంలో ఒక సిద్ధాశ్రమం ఉంది. 1990లో నారదానంద స్వామి ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. అందమైన ఆకర్షణీయమైన ఉద్యానవనాలతో అలరారే ఈ ఆశ్రమం యోగ సాధనా కేంద్రంగా ప్రఖ్యాతి చెందింది. ఇక్కడ ఒక పాదరస శివలింగం ప్రతిష్ఠించబడి ఉంది. సనాతన ధర్మానికి చెందిన ఆకర్షణీయమైన ఒక మందిరాన్ని సిద్ధాశ్రమంలో నిర్మించారు. 2500 కిలోల బరువు గల పాదరస శివలింగం ఈ మందిరంలో ప్రతిష్ఠించారు. ఇంత బరువైన పాదరస శివలింగం ఈ విశ్వంలో మరెక్కడా లేదేమో. పాదరస శివలింగం దర్శన స్పర్శన ఆరాధనాదులు అత్యంత పవిత్రమైన పుణ్యప్రదమైన కార్యాలని ప్రాచీన చారిత్రక గ్రంథాలలో మహర్షులు పేర్కొన్నారు. రాయి కంటే స్ఫటికము, స్ఫటికం కంటే కశ్మీర్ జ్వెల్ పుష్యరాగాలు, వీటన్నిటికంటే వైఢూర్యం, దానికంటే మరకతమణి, మరకతమణి కంటే ఇంద్రనీలం, గోదంతి, గోమేధికం, వెండి, బంగారం మంచివి. వీటన్నిటికంటే వజ్రం శ్రేష్టమైనది. దీనికంటే కూడా శ్రేష్టమైనది పాదరసం అని రసయోగ చింతామణిలోని ఒక శ్లోకం చెప్తుంది. కనుక విలువైన రాళ్ళు, ధాతువులు మొదలైన వాటన్నిటిలో శ్రేష్టమైనది పాదరసం. ప్రజలకు ధార్మిక ఆధ్యాత్మిక పుణ్య లాభాన్ని కలగచేయాలి అనే భావన సిద్ధాశ్రమంలోని పాదరస శివలింగ స్థాపనలో ఇమిడి ఉంది. ఇతర ధాతువుల కంటే ఎక్కువ అస్థిరత గల ధాతువు పాదరసం. ఇది అందరూ అంగీకరించిన సత్యం. అంతటి అస్థిరమైన పాదరసాన్ని స్థిరపరచి దానితో శివలింగాన్ని నిర్మించారు. ఈ శివలింగాన్ని ఆరాధిస్తే మనసులోని ఆలోచనలకు ఏకాగ్రత సిద్ధిస్తుంది. అస్థిరంగా కొనసాగే ఆలోచనలకు స్థిరత్వం కావాలి. మనసుకు ఏకాగ్రత అలవడాలి. పుణ్యాత్ములకు ఈ మానసిక స్థిరత్వం, ఏకాగ్రత సాధన పాదరస శివలింగ సమక్షంలో లభిస్తాయి. సిద్ధాశ్రమంలో పాదరస శివలింగాన్ని స్థాపించడంలో ఈ లక్ష్య సాధన ఉద్దేశం ఇమిడి ఉంది.